Hi friends, welcome back to our channel NT Vlogs. Friends, మరి ఒక వీడియోతో అయితే ఇప్పుడు మీ ముందుకైతే వచ్చేసాను. సంక్రాంతికి మేము విలేజ్కి వెళ్ళామని చెప్పాను కదా. చూడండి, మా ఇంటి పక్కన అయితే పంట పొలాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. మార్నింగ్ మార్నింగే చూడండి ఎంత మంచు ఉందో. అక్కడైతే మనకి దూరంలో కనిపిస్తుంది కదా. ఎర్లీ మార్నింగ్ 5 o'clock అయితే చాలా మంచు అయితే ఉండిందనమాట. నేను ఈ వీడియో 6:30కి తీస్తున్నాను కాబట్టి కొంచెం తగ్గింది చూడండి, మనకు లైట్గా కనిపిస్తుంది. చాలా చలి కూడా ఉంది. మా అత్తమ్మ గారు వచ్చేసి ఉదయమే మరి అందరు ఫేస్ వాష్ చేసుకోవడం కోసం వేడి నీళ్ళని అయితే కట్టెల పొయ్యి మీద పెట్టింది చూడండి. ఇంకా మేము హైదరాబాద్ నుండి వెళ్ళేటప్పుడు పిల్లల కోసమని కొన్ని బిస్కెట్స్ని అయితే తీసుకెళ్ళామన్నమాట. మా ఇంట్లో పిల్లలు అయితే చాలా ఉంటారు. ఇంకా ఎవరికెవరికి ఎన్ని ఇవ్వాలి అని మా వారైతే కౌంట్ చేస్తున్నారు. మా కోడలు అయితే తెగ సిగ్గుపడుతుంది వీడియో తీస్తున్నానని. ఏం తింటున్నావు సన్నీ అంటే ఇవి తింటున్నాను అత్తమ్మ అని చూపించి చూడండి ఎంత సిగ్గుపడుతుందో. మొదటిసారిగా వీడియో తీస్తున్నాను కాబట్టి తెగ నవ్వేస్తుందనమాట. ఇక మా అల్లుడైతే చూడండి ఎంత బిజీగా ఉన్నాడో. హాలిడేస్ ఇచ్చారు కదా, ఎవరిని పట్టించుకోకుండా మొబైల్లో గేమ్ అయితే ఆడుతున్నాడు. వీడియో తీస్తుంటే పక్కకి వెళ్ళత్తమ్మ అని అంటున్నాడు. ఇక్కడ మా తోటి కోడలు వచ్చేసి వంట అయితే చేస్తుంది. ఇక్కడైతే చూడండి మా వారు, అత్తమ్మ, అదేవిధంగా మా కోడలు అయితే మంట దగ్గర అయితే కూర్చొని ఉండిపోయారు. మా అత్తమ్మ అయితే ఎవరితోనో మాట్లాడుతూ ఉంది. పిల్లలందరికీ హాలిడేస్ కాబట్టి అందరూ సరదాగా ఇలా శారీస్ అయితే కట్టుకొని మరి ఫొటోస్ అయితే దిగారనమాట. చూడండి చందు ఎంత బాగా రెడీ అయిందో. ఇక్కడ సన్నీకి వచ్చేసి మరి వాళ్ళ మమ్మీ అయితే రెడీ చేస్తుంది. మైథిలి అయితే అందరికంటే ముందుగానే రెడీ అయిపోయిందనమాట. ఇలా అయితే రెడీ అయ్యాక మరి ఫొటోస్ అన్నీ దిగి కాసేపు సరదాగా అలా అయితే నవ్వుకున్నాం మేమందరము. ఇక అందరము మరి వచ్చామని చెప్పేసి మా అన్నయ్య వాళ్ళైతే 2 నాటుకోళ్ళని అయితే తీసుకొచ్చారు. ఇంకా వాటిని మా మామయ్య ఊళ్ళోకి తీసుకెళ్ళి చిన్న చిన్న ముక్కలు కట్ చేయించుకురావడానికి అయితే వెళ్తున్నాడు. ఇక్కడ చూడండి మా మరుదులు అయితే మరి కొన్ని పట్టుకొని మరి వీడియోస్ అయితే తీసుకుంటున్నారనమాట రీల్స్ కోసం. ఇక్కడ ఇంకా ఆ కర్రీస్ వండడానికి కోసమని మసాలాలు అయితే సిద్ధం చేయడానికి అల్లం వెల్లుల్లి అయితే మంచిగా నీట్గా పొట్టు అయితే తీసి మరి కొత్తిమీర తురుము అయితే ఇలా కట్ చేసి అయితే పెట్టారనమాట. అందరూ నవ్వుతూ సరదాగా ఇంకా ఈ విధంగా అయితే కంప్లీట్ చేశారు. పిల్లలందరూ మరి హాలిడేస్కి ఇంటికి వచ్చారు కాబట్టి మామయ్య మమ్మల్ని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళని అయితే వాళ్ళ మామనైతే బాగా అడుగుతున్నారనమాట. చూడండి. పిల్లలు మరి అంతసేపు బతిమలాడుకోవడం వల్ల వాళ్ళ మామయ్య వాళ్ళైతే ఇంకా ఓకే అనేసారు. అందరం కలిసి ఇలా రెడీ అయిపోయి బయలుదేరాము. 2 బైకులు ఒక స్కూటీ తీసుకొని 12 మెంబర్స్ అయితే బయలుదేరామన్నమాట.
ఇప్పుడైతే మేము యాగంటి అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. వారిలో మరి ఆ యొక్క యాగంటి అనే ప్లేస్ కొందరు చూశారు, కొందరు చూడలేదు. అందుకని అక్కడికైతే వెళ్తున్నాము. చూడండి, మేము వెళ్తున్న దారిలో రోడ్డుకు ఇరుప్రక్కల మరి పంట పొలాలు అయితే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ యొక్క పల్లెటూరు వాతావరణం నాకైతే బాగా నచ్చింది జర్నీలో. అందుకని నేను ఈ యొక్క వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడైతే ఈ యొక్క విలేజ్ నేమ్ నాకైతే తెలీదు. ఇక్కడైతే ఒక చిన్న టెంపుల్ ఉన్నట్టుంది. ఇక్కడ చూస్తున్నాం కదా, చూడండి ఎంత పెద్ద ఎత్తున మరి సాయిబాబా విగ్రహాన్ని అయితే కట్టారో. ఇది చూడడానికి అయితే చాలా బాగుంది కదా. ఎవరైనా ఈ ప్లేస్కి వచ్చి ఉంటే కామెంట్ చేయండి. మేము వెళ్ళే దారిలో ఒక కోట అయితే కనిపించింది. ఆ యొక్క కోటను వచ్చేసి అరుంధతి కోట అని అయితే అంటారంట. మళ్ళీ రిటర్న్లో అయితే వెళ్ళొచ్చులే అని చెప్పేసి మేమైతే యాగంటికి అయితే బయలుదేరాము. ఇక యాగంటి ప్లేస్కి అయితే చాలా దగ్గరలో ఉన్నామన్నమాట. చూడండి, పైన కొండలు ఆకాశాన్ని తాకుతున్నట్టు అనిపిస్తున్నాయి కదా, చాలా బాగుంది ఇక్కడ. ఇక యాగంటి ప్లేస్కి అయితే వచ్చేసాము. భక్తులు అయితే చాలామందే వచ్చారు. ఆటోస్, కార్స్ చూడండి ఎన్ని కనిపిస్తున్నాయో. ఇక ఇప్పుడు మేమైతే అందరం బైక్ దిగేసి లోపలికైతే వెళ్తున్నాం. చూడండి, పిల్లలు, మా వారు, మా మరిది, అదేవిధంగా మా తోటి కోడలు అందరూ అయితే ముందు వెళ్తూ ఉన్నారు. చూడండి, పైన కనిపిస్తుంది కదా, కొండపైన చిన్న మరి ఒక టెంపుల్లా కనిపిస్తుంది కదా. అక్కడికి వెళ్ళడానికి చిన్న చిన్న స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే మనమైతే ఇంకా లోపలికి వెళ్ళలేదు, బయట మాత్రమే చూస్తున్నాము. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళలేదన్నమాట, బయట నుంచి చూసే వచ్చేసాము. కానీ లోపల చూడాల్సినవి ఎన్నో ప్లేస్లు ఉన్నాయి, మేము మాత్రం వెళ్ళలేదన్నమాట అక్కడికి. ఇక ఇప్పుడు వచ్చేసి మరి అరుంధతి కోటకైతే వచ్చేసాము. ఇక్కడైతే టికెట్స్ తీసుకుంటున్నాం చూడండి. అందరం అయితే మరి అరుంధతి కోట దగ్గరికి అయితే వచ్చాము. మా అబ్బాయి వచ్చేసి హాయ్ అయితే చెప్తున్నాడు. ప్రజెంట్ మనము పాతపాడు గ్రామము, అలాగే బనగానపల్లె మండలము, కర్నూలు జిల్లాలో అయితే ఉన్నాము. ఇక్కడ ఈ కోట చూస్తున్నాం కదా, అది వచ్చేసి అరుంధతి కోట అని చాలామంది అయితే అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి ఎటువంటి అరుంధతి కోట అయితే కాదు. మరి దీని డిజైన్ మరి సినిమా కోసం మాత్రమే వాడుకున్నారనమాట. దీనికి కొందరైతే గద్వాల్ కోట, అదేవిధంగా అరుంధతి కోట అని చాలా పేర్లు అయితే పెట్టుకున్నారు. వాస్తవానికి ఇది నవాబుల కోట. అంటే దాదాపు 400 సంవత్సరాల క్రితము ఇక్కడ బనగానపల్లెను పరిపాలించే నవాబ్ వాళ్ళైతే ఉండేవాళ్ళు. వాళ్ళు ఈ కోటను గెస్ట్ హౌస్గా అయితే ఏర్పాటు చేసుకున్నారనమాట. అందరం అయితే పైకి వచ్చేసాము, ఇంకా లోపలికి వెళ్ళలేదు, బయట మాత్రమే చూస్తున్నాము. చూడండి, ఇక్కడ మరి 400 సంవత్సరాల క్రితం కట్టిన కోట కాబట్టి మరి డోర్స్ అన్నీ పాడైపోయాయి అన్నమాట. వాటికి అయితే మరి డోర్లకన్నిటికైతే చెక్కలను అయితే అడ్డుగా పెట్టారు. చూడండి, మేము చూస్తున్న ప్లేస్ అంతా బయటనే అనమాట, ఇంకా లోపలికి వెళ్ళలేదు. ఇక్కడికి చూడడానికి వస్తున్న వాళ్ళైతే మరి ఆ యొక్క చెక్కల మీద వారి యొక్క నేమ్స్ ఏమంటే అవి రాసేస్తున్నారనమాట. గోడలైతే చూడడానికి చూడండి బయట ఎంత నీట్గా ఉన్నాయో. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం రండి. చూడండి, ఫస్ట్ అయితే ఈ రూమ్లోకి వెళ్ళాం కదా, రూమ్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంకా పైన కూడా చూడండి స్లాబ్ అయితే డ్యామేజ్ అయిపోయింది. గోడల మీద అయితే జనాలు ఏమంటే అవి రాసేశారు చూడండి. మా నిఖిల్ అయితే అంతా చూస్తూ వస్తున్నాడు. ఇక్కడైతే మా వారైతే చూడండి ఫ్లోరింగ్ ఆ కాలంలోనే ఎంత డిజైన్ చేశారని నాకైతే చూపిస్తూ ఉన్నారు. చూడండి, ఈ యొక్క రూమ్స్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. ఈ రూమ్స్ అన్నీ వచ్చేసి 9 అయితే ఉన్నాయి. అవైతే చిన్నగా లేవన్నమాట, చాలా పెద్దగా ఉన్నాయి. ఈ కోటను చూడాలనుకునే వాళ్ళు మరి మధ్యాహ్నం లోపు వస్తేనే ధైర్యంగా రూమ్లలోకి వెళ్ళి చూడగలుగుతారని అయితే చెప్పగలను. ఎందుకంటే సాయంత్రం అయితే లోపల కొంచెం చీకటిగా ఉంటుంది కాబట్టి ధైర్యంగా లోపలికి వెళ్ళి అంతా అయితే చూడలేరని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే రూమ్స్ కూడా అంతంత పెద్దగా ఉన్నాయన్నమాట. ఇంకా వెళ్ళాలంటే ఎవరికైనా భయమే కదా, కాబట్టి వెళ్ళినా మొత్తం అయితే చూడలేరు. ఆఫ్టర్నూన్ లోపు వెళ్తే మాత్రం మొత్తం అయితే చూసేసి అయితే మీరు రాగలరు. కాబట్టి ఎవరు వెళ్ళినా ఆఫ్టర్నూన్ లోపు వెళ్ళండి. ఇక్కడ చూడండి, నేను ఈ యొక్క వీడియోలో ఎన్ని రూమ్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ యొక్క వీడియోలో అయితే మొత్తం చూపిస్తాను, చూసేయండి.
ఇంటికి వచ్చాక నేను మా వారు కలిసి మా పొలం దగ్గరికి అయితే వెళ్ళాము. ఈసారి మా మామయ్య వాళ్ళు పొలంలో మరి శనగకాయ అయితే వేశారనమాట. ఎలా ఉంది ఏంటని చూడడానికి అయితే ఇద్దరం కలిసి వెళ్ళాము. మేము హైదరాబాద్కి వెళ్ళిపోతామని చెప్పేసి మా కోసమని కొన్ని శనగకాయలు అయితే ఇంటికి తీసుకొచ్చారు చూడండి. వీటన్నిటిని మరి మా కోసమని ఇలా అయితే సపరేట్ చేస్తున్నారనమాట. వాటన్నిటిని మేము అయితే మరి హైదరాబాద్కి తీసుకురావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.